హాయ్ అండి, చిక్కుడుకాయలండి. గింజ పట్టిన చిక్కుడుకాయ, మన చిక్కుడుకాయ చూడండి ఎంత బాగుందో. దీంతో ఈరోజు కర్రీ కాదండి, స్పెషల్ chikkudukaya kudumulu చేసుకుందాము. తెలంగాణ మస్ట్ స్పెషల్ అండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. నేనైతే ఫిదా ఈ వీటికి. ఇలా చుంచుకొనేసి ఉడకబెట్టాలండి వీటిని. కొంచెం కూర కంటే కొంచెం ఎక్కువ, అంటే మెత్తగా అయ్యేటట్టు ఉడకబెట్టి కొత్తిమీర ఉల్లాకు వేసి ఇందులో రవ్వ లాంటి పిండి అండి, పిండి కాకుండా రవ్వ కాకుండా మీడియం ఉంటుంది చూడండి, అట్లాంటి బియ్య పిండి వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి పేస్టు, ఉప్పును పచ్చిమిర్చి కలిపి గ్రైండ్ పట్టుకున్న పేస్ట్ వేయాలండి. ఇందులో వేసిన తర్వాత ఉడికిచ్చిన చిక్కుడుకాయ వేయాలండి. అది వేడిగా ఉన్నప్పుడే వేయాలి. వేస్తే ఆ పిండి ఉప్పినట్టు అవుతుంది. ఉప్పినట్టు మనం వేడి వాటర్ పోసి బియ్యపు రొట్టె జొన్న రొట్టె చేసుకుంటాం చూడండి, ఆ టైప్లో ఇది వేడిది వేస్తే ఆ పిండి ఉప్పినట్టు అవుతుంది అన్నట్టు, అంటే లైట్గా ఇట్లా ఉడికినట్టు అవుతుంది అన్నట్టు. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అది ఉండి అలా కలుపుకోవాలి, వేడి మీదే కలుపుకోవాలండి. అలా కొత్తిమీరాకు సన్నగా తరిగి ఉల్లాకు సన్నగా తరిగి వేసుకోవాలండి. ఉల్లాకు ఎంత ఉంటే కుడుములు అంత టేస్ట్ ఉంటాయండి. మస్ట్ ఇవైతే కొత్తిమీరాకు, ఉల్లి కాడలు అండ్ పచ్చిమిర్చి పేస్ట్. పచ్చిమిర్చిని మనకు కావలసిన తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసి అది వేసుకొని చేసుకోవాలండి. నాకైతే మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ అండి ఈ కుడుములు చేస్తే. అవి ఎన్ని చేసినా ఉడుస్తూనే ఉంటాయండి. పల్లీల పల్లి నూనె వేసుకొని తినాలి కానీ వావ్, ఈ ఈ ఒక్క చిక్కుడుకాయ సీజన్లోనేనండి మా ఇంట్లో చాలా స్పెషలు. ఇది కుక్కర్ ఉన్న వాళ్ళు కుక్కర్లో పెట్టి పెట్టుకోవచ్చండి. కుక్కర్ లేని వాళ్ళు ఇలా గిన్నెలో కొన్ని వాటర్ పోసి ఇలా అడుగుకు ఏదైనా కొంచెం స్టాండ్ లాంటిది పెట్టేసుకొని ప్లేట్ పెట్టుకొని దాని మీద పెట్టుకోవచ్చు. లేదా ఇడ్లీది ప్లేట్ ఉన్నా అది కూడా పెట్టుకోవచ్చు అండి. ఇలా మెత్తగా కలుపుకోవాలండి. ఆ చిక్కుడుకాయ పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు అనేది ఆ పిండిలో మిక్స్ అయిపోవాలి. మనం కలిపే కలుపుడికి మొత్తం పిండిలో మిక్స్ అయ్యి ఓన్లీ గింజలే ఉండాలండి, గింజలే కనిపించాలి. అంత బాగా ఇలా విసుక్కోవాలి. మన జొన్న రొట్టెకు ఉప్పిన తర్వాత విసుకుతాం చూడండి, అలా చూసారా, అలా విసుక్కోవాలి. ఆ ఉడికిన చిక్కుడుకాయ మొత్తం ఆ పిండిలో కలిస్తేనే మనం తింటూ ఉంటే ఒక్కొక్క ముద్దకి అదొక రకమైన ఫ్లేవర్ వస్తుందండి. మేము పచ్చి ఆయిల్ పల్లి నూనెలో ఈ కుడుములను అద్దుకొని తింటాము. కొంతమంది పచ్చి కారము లేకపోతే ఎల్లిగడ్డ కారంలో కూడా నంజుకొని తింటారు. మాకైతే పల్లీల నూనె ఉంటే చాలండి, సూపర్. మాకు ఆ రోజంతా ఇంకా అన్నమే అవసరం లేదండి, కుడుములు తినే ఉంటాం, అంత పిచ్చి ఇవి మా ఇంట్లో. మా అమ్మ అయితే ఫుల్ సూపర్ చేస్తుంది, పెద్ద పెద్దగా. చూడండి ఎలా చేస్తుందో, మీరు కూడా గమనించి ఒకసారి ట్రై చేయండి. తింటే మీరు వదిలిపెట్టరండి. కారం మాత్రం మీ ఇష్టం అండి, మేమైతే మామూలుగా వేసుకొని ఆయిల్లో నంజుకొని తింటాము, మీ ఇష్టం. కారంగా తినాలనుకునే వాళ్ళు ఎక్కువ కారం వేసుకొని చేసుకోవచ్చు, లేదు మీడియంగానే తింటామన్న వాళ్ళు మీడియంగా తినొచ్చు. దీన్ని ఎల్లిగడ్డ కారంలోకి, పండు మిరము ఆయిల్లోకి కూడా తింటారు కొంతమంది, కానీ మేము మాత్రం పచ్చి ఆయిల్లే పెట్టుకొని తింటామండి. పచ్చిది అది పల్లి నూనె, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇదండి అడుగున వాటర్ పోసేసి ఇలా స్టాండ్ లేకపోతే ఇడ్లీ పాత్ర ఏదన్నా ఒక ప్లేట్ తీసుకొని ఇలా పేర్చుకొని పెట్టుకోవాలండి. అన్నీ ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. అయితే బియ్యము కొత్త బియ్యం అయితే కొంచెం అంటుకుంటాయండి, ఒక కుడుము ఒక కుడుము అంటుకుంటాయి. అందుకే కొన్ని పెట్టిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ కొన్ని అట్లా పెట్టేసి మిగతా అన్నీ పెట్టేసి మూత పెట్టేయచ్చు. పా పాత బియ్యం అయితే ఏం కాదు, అన్నీ ఒక్కసారి కుడుములు పెట్టేసి క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసినా ఏం కాదు. కొంచెం కొత్త బియ్యం కంటే పాత బియ్యం అయితేనే బాగుంటుందండి, కుడుములు ఒకదానికొకటి అంటుకోవు. లేదు కొత్త బియ్యం అని అంటే ఇడ్లీల పాత్రలో ఇడ్లీలు పెట్టినట్టు కూడా పెట్టుకోవచ్చు, బట్ ఇలా పెడితే చాలా పెట్టుకోవచ్చు. అయితే ఈ కుడుములు చేసే విధానం కూడా ఉంటుందండి. అలా గుండ్రగా చేసుకున్న తర్వాత ఏంటో మా అమ్మ వాళ్ళు మా తాతమ్మ వాళ్ళు పె చెప్పేవాళ్ళు మాకు, ఇలా మొత్తం గుండ్రగా చేయడం కాదు, పిడికిళ్ళు కూడా చేసుకోవాలి అనేసి. అది ఎందుకు అన్నది నాకు కూడా ఇప్పటి వరకు తెలియదండి. నేను మా అమ్మని అడిగితే మా అమ్మ చెప్పింది అని మా అమ్మ అంది, వాళ్ళమ్మ తనకి చెప్తే చేస్తున్నారంట. అలా మొత్తం గుండ్రగా చేయొద్దు, నాలుగు పిడికిళ్ళు కూడా చేసి అందులో వేయాలి అని. మరి రీజన్ ఏంటిదో తెలియదు కానీ ఎప్పుడు కుడుములు చేసినా ఒక రెండు మూడు అయినా కంపల్సరీ పిడికిళ్ళు చేసేస్తారండి. పిడికిళ్ళు అంటే ఈ గుండ్రగా చేయకుండా ఇట్లా చేతితోని వట్టిగా ఒత్తి వేస్తారు, రౌండ్గా ఉండేలా. కుడుములు రెడీ. ఒక టెన్ మినిట్స్ ఇట్లా ముట్టుకుంటే అంటుకోవు చూడండి, అప్పుడు రెడీ అయినట్టు. మా Telangana special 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 kudumulu మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా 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 బాగుంటాయి. ఒకసారి తిన్నారా అంటే మీరు వదిలేయరు.
చూసారా, అలా ఆయిల్ పోసుకొని ఆ గుంతలో తింటే ఉంటుందండి, వావ్ అనాల్సిందే, అంత బాగుంటాయి. మీరు చేసుకుంటారు కదా, మీకోసం అండి ఈ రెసిపీ చేసి చూపించాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.